ప్రత్తిపాడు నియోజకవర్గంలో OBC రిజర్వేషన్ కల్పించాలంటూ భారీ ర్యాలీ నిర్వహించారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం OBC రిజర్వేషన్ కల్పించాలంటూ రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ మూధి నారాయణస్వామి, టీడీపీ నాయకులు భోదిరెడ్డి గోపి ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో టీడీపీ పార్టీ కార్యాలయానికి తరలి వెళ్లారు. పెద్ద శంకర్లపూడి పార్టీ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభను మర్యాదపూర్వకంగా కలిశారు. ఏలేశ్వరం పట్టణ తూర్పు కాపులకు OBC రిజర్వేషన్ కల్పించాలంటూ పట్టణ తూర్పు సంఘ నాయకుల సమక్షంలో ఎమ్మెల్యే సత్యప్రభకు వినతి పత్రాన్ని అందజేశారు. తూర్పు కాపు సంక్షేమ కమ్యూనిటీ భవనాన్ని నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ తూర్పు కాపులకు OBC రిజర్వేషన్ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్లతో పాటు రాజ్యసభ సతీష్ ద్వారా పరిష్కారం దిశగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఏలేశ్వరం పట్టణంలో తూర్పు కాపు సంక్షేమ భవన నిర్మాణం చేపట్టే విధంగా పనిచేస్తామని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీ నుంచి మన తూర్పుకాపు సోదరులు, పెద్దలు అందరూ కలిసి నా దగ్గరికి రావడం జరిగింది. ఏదైతే వారు ఎన్నో ఏళ్ళుగా ఈ రిజర్వేషన్ సంబంధించి OBC రిజర్వేషన్ the certificates గురించి వారికి ఉన్న సమస్య, దానివల్ల వారు ఫేస్ చేస్తున్న ఇబ్బందుల్ని నాకు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఈ నగర పంచాయతీలో ఈ కమ్యూనిటీకి సంబంధించి వారందరూ కూర్చుని ఏమైనా మాట్లాడుకోవడానికైనా, ఏదైనా కార్యక్రమం చేసుకోవడానికైనా మా తరపున మాకు ఒక కమ్యూనిటీ హాల్ లేదమ్మా ఇప్పటి వరకు అని కూడా నాకు చెప్పడం జరిగింది. ఏదైతే మొట్టమొదటిగా ఈ OBC దాని గురించి ఖచ్చితంగా నేను వారికి ఒక మాట ఇవ్వడం జరిగింది. ఏంటంటే దాన్ని తప్పకుండా రేపు అసెంబ్లీలో దీనికి సంబంధించిన ఈ OBC certificate సంబంధించిన ఇబ్బందుల గురించి అసెంబ్లీలో గళం విప్పుతాను. అదే కాదు, మన గౌరవ ముఖ్యమంత్రి వారి దగ్గరికి, దానికి సంబంధించిన మంత్రివర్యుల దగ్గరికి అందరికీ కూడా ఈ సమస్యను నేను ప్రత్యేకంగా స్వయంగా వెళ్ళి వారికి ఈ సమస్యను వివరించి దాన్ని ఎలా, దాన్ని ఈ సర్వీస్ ఇబ్బందిని, దాన్ని సొల్యూషన్ దాన్ని ఎలా చేయాలన్నది ముఖ్యమంత్రి వారి గారి సలహా తీసుకుని దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అంతేకాదు, మన ఎంపీ గారు, రాజ్యసభ సభ్యులు ఎంపీ గారు పెద్దలు సానా సతీష్ గారి దగ్గరికి కూడా నేను ఈ సమస్యను తీసుకువెళ్ళి, వారు వచ్చినప్పుడు ఈ సమస్యను తీసుకువెళ్ళి వారి దగ్గరికి వివరించి సెంట్రల్లో కూడా దీని నుంచి మనకి ఎలా ఈ సమస్యను పరిష్కరించడానికి సెంట్రల్ నుంచి కూడా చేయవలసిన ఆ పద్ధతుల్ని, ఆ జీవోల్ని అది కూడా దాన్ని వారికి వివరించి వారి ద్వారా కూడా ఈ సమస్యను పరిష్కరించడానికి ముందుకు వెళ్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాకపోతే కమ్యూనిటీ హాల్ గురించి ఏలేశ్వరం నగర పంచాయతీలో ఇప్పటికే మా దృష్టికి రావడం జరిగింది సమస్య. దానికి సంబంధించి అక్కడ కమ్యూనిటీ హాల్కి సంబంధించి ఒక స్థలాన్ని అన్నది ముందుగా ఎక్కడ వీలుగా ఉందో అది అంతా చూసుకుని ఆ స్థలాన్ని కేటాయించి ఈ రాబోయే కాలంలో దీన్ని కూడా, ఈ సమస్యను కూడా కమ్యూనిటీ హాల్ తప్పకుండా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ప్రత్యేకించి చెప్పేది, మేము ఎప్పుడూ కూడా మీకు అండగా ఉంటాం. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా మీరు తూర్పుకాపు సోదరులను ఎక్కడ, ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే, టీడీపీ అంటేనే బీసీ పక్షపాతి. వారికి అన్నది ఎక్కడ ఎటువంటి సమస్య ఉన్నా మేము అందరం కూడా ముందుంటామని ఈ సందర్భంగా సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.